ప్రేమించి పెళ్లి చేసుకుంది. భర్త సహకారంతో ఉన్నత చదువులు చదవడమేగాక రాజకీయంగానూ ఎదిగేందుకు ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తోంది. ఓ ప్రముఖ పార్టీ తరపున వార్డు కౌన్సిలర్గాను గుర్తింపు తెచ్చుకుంది. కానీ ఓ తప్పు ఆమె జీవితాన్ని ఛిద్రం చేసింది. ఇన్స్టాగ్రామ్ చాటింగ్ జీవితానికి ఇరుకుగా పెట్టగా ఆన్లైన్ పరిచయం ఆమెను అనంతలోకాలకు పంపింది.
సోషల్ మీడియా చిన్న పెద్ద ఇప్పుడు అందరి జీవితాల్లో ఒక భాగమైంది. పగలు రాత్రి అనే తేడా లేకుండా రీల్స్తో కాలం గడుపుతున్నారు. కానీ ఈ సోషల్ మీడియాలో జరిగే కొత్త కొత్త పరిచయాలే కొంపలు ముంచుతున్నాయి. ఫేస్బుక్లో పరిచయమైన వారితో ప్రేమలు, ఇన్స్టాలో హాయ్ అని పలకరించిన వారితో చాటింగ్లు. ఇలాంటి నయా ట్రెండ్కు యువత ఆకర్షితులవ్వడం సహజమే. కానీ కుటుంబాల్లో చిచ్చు రేపడంలో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల పాత్రే ఎక్కువగా ఉంటుంది. పెళ్లైన వారు కానివారు అనే తేడా లేదు. పలకరింపులతో మొదలై చిన్న చిన్న ఆకర్షణలతో ప్రయాణం సాగిస్తూ జీవితాలను ఆగం చేసుకుంటున్నారు. తమిళనాడులోని Thiruninravur municipal ward councillor Komathi ఇలాగే ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఓ వ్యక్తికి దగ్గరైంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తను, నలుగురు పిల్లలను వద్దనుకుని అతనితోనే వెళ్లిపోయేందుకు సిద్ధమైంది. వద్దని వారించినా వినకుండా పదే పదే ప్రియుణ్ణి కలుస్తూ ఉండడంతో భర్త స్టీఫెన్ రాజ్ రగిలిపోయాడు. ఓ రోజు కూడా ఇలాగే ప్రియుణ్ణి కలిసేందుకు వెళ్లిన కోమదిని కత్తితో నరికి చంపేశాడు. ప్రియుడు అక్కడ్నుంచి పరారయ్యాడు. ఇన్స్టాగ్రామ్ మోజులో పడి అందమైన జీవితాన్ని కోమది ఆగం చేసుకుంది. ఉన్నత చదువులు చదివి వార్డు కౌన్సిలర్గా గెలిచినా ఆమె పెడదారి పట్టింది. ఇన్స్టాగ్రామ్లో చేసిన చాటింగ్తో జీవితాన్ని బుగ్గిపాలు చేసుకుంది. అందుకే అంటారు పెద్దలు, అవసరం మేరకే ఆన్లైన్ను వినియోగించుకోవాలి అని. తస్మాత్ జాగ్రత్త. సోషల్ మీడియానే జీవితం కాదు, అంతకు మించి భవిష్యత్తు మనకోసం ఎదురుచూస్తుంది.